సచివాలయంలో ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది స్టాఫ్ ఉన్నారా లేదా? ఒక్కొక్క మనిషి నలభై ఐదు పింఛన్లు ఇస్తే రెండు రోజుల్లో మొత్తం పింఛన్లు ఇవ్వచ్చు, అవునా కాదా? ఈరోజు ఎన్నో తారీఖు? మూడో తారీఖు అయిపోయిందా లేదా? ఇచ్చాడా పింఛన్లు? సచివాలయం డబ్బులున్నాయా సచివాలయంలో? బుద్ధి సిగ్గు ఇది లేకపోతే ఇరవై ఎనిమిది నువ్వు ఒక జీవో ఇచ్చావు, ఈ నెల మేము మూడో తారీఖు పింఛన్లు ఇస్తారని చెప్పావు. అంటే ముందుగా ప్రణాళిక తయారు చేసుకున్నావు. అంటే వచ్చిన డబ్బులు పదమూడు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టులకు ఇచ్చుకొని, నీ మనుషులకి ఇచ్చుకొని లంచాలు మెక్కి ఈ పెన్షనర్స్ పేదవాళ్ళని, వృద్ధుల్ని బాధ పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు రమ్మన్నారు, ఎందుకు రమ్మన్నారు అని అడుగుతున్నా. మూడు రోజులని చెప్తున్నా, మీరు పెన్షనర్స్ని సచివాలయానికి పిలవద్దండి, మీరే ఇంటికి వెళ్ళండి. రెండు రోజుల్లో ఇవ్వచ్చు, మీరు అనుకుంటే ఒక రోజుల్లో ఇవ్వచ్చు. నీకు ముఖ్యమంత్రిగా చేత కాకపోతే దద్దము అయితే నువ్వు దిగిపో, వన్ డేలో ఏ విధంగా ఇవ్వాలి నేను ఇచ్చి చూపిస్తా. నాకు అనుభవం ఉంది, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిని. నీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు. చేసి చూపించిన వ్యక్తిని, వేషాలేస్తే తోక కట్ చేయడం కూడా తెలిసిన వ్యక్తిని, నోరు పారేసుకుంటే నోరు ముయించే శక్తి ఉండే వ్యక్తిని అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఉదయం రమ్మంటారు సచివాలయానికి, డబ్బులు ఇవ్వరు, ఎండ్లో నిలబెడతారు, కనీసం వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వరు, ఒక షామినా ఇవ్వరు, లేకపోతే ఒక బటర్ మిల్క్ ఇవ్వరు. ఒకరో ఇద్దరు చనిపోతే శవరాజకీయాలు చేస్తావా? ఇవి ప్రభుత్వ హత్యలే. మీరే హత్యలు చేశారు పేదవాణ్ణి, వృద్ధుల్ని. ఆ పాపం ఊరికే పోదు. జగన్మోహన్ రెడ్డి బాబాయిని చంపి ఇప్పుడు హత్య వేరే వాళ్ళ కూతురు పైన పెట్టే పెట్టే పరిస్థితికి వచ్చావు. ఏం తమ్ముళ్ళు అని అడుగుతున్నా, ఊ కిల్డ్ బాబాయ్, ఊ కిల్డ్ బాబాయ్, ఊ కిల్డ్ బాబాయ్. ఎవరు చంపారు తెలుసు కదా మీకు? తెలుసు అంటే చేలు పైకి ఎత్తండి, తెలుసు అనే వాళ్ళు చేలు పైకి ఎత్తండి.